బ్యాంకు ఉద్యోగస్తులు సమ్మె బాట పట్టారు. jangareddigudemలో విధులు నిర్వహిస్తున్న బ్యాంకులకు వెళ్లి సహకరించాలని కోరుతూ ఆందోళన చేపట్టారు. పలు బ్యాంకు సేవలు ముందుకు సాగకుండా నిలుపుదల చేశారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖ వద్ద ధర్నా చేశారు. పలు ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకు ఉద్యోగులు మంగళవారం ఆందోళన బాట పట్టారు. తమ న్యాయమైన కోరికలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వినియోగదారునికి డిజిటల్ బ్యాంకింగ్ సేవలు అందుబాటులోకి వచ్చినప్పటికీ బ్యాంకు ఉద్యోగులపై అదనపు పనిభారం పడుతుందని, దానిని తగ్గించాలని, అలాగే ఇతర కోరికలు తీర్చాలని డిమాండ్ చేశారు. నేటి బ్యాంకింగ్ పూర్తిగా మారిపోయిందని, డిజిటల్ బ్యాంకింగ్, యూపీఐ, మొబైల్ యాప్లు, ఆన్లైన్ సేవలతో బ్యాంకులు 24 గంటలు పనిచేస్తున్నాయని, కానీ అదే సమయంలో బ్యాంకు ఉద్యోగులపై పని ఒత్తిడి మాత్రం తగ్గలేదని, మరింత పెరిగిందని మీడియాతో పేర్కొన్నారు. టార్గెట్లు, రెగ్యులేటరీ నియమాలు, కస్టమర్ ఒత్తిడి, ఎన్పీఏలు ఇవన్నీ రోజు ప్రభావం చూపుతున్నాయని, అయినప్పటికీ డిమానిటైజేషన్, కోవిడ్ కాలం, జనధన్, ప్రభుత్వ పథకాల్లో బ్యాంకు ఉద్యోగులు దేశానికి అండగా నిలిచారని గుర్తు చేశారు. 5 రోజులు బ్యాంకింగ్ విలాసం కాదని అవసరంగా గుర్తించాలని కోరారు. పని, వ్యక్తిగత జీవితం సమతుల్యం, ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఉత్పాదకత, మెరుగైన కస్టమర్ సేవ వంటి అంశాలను దృష్టిలో పెట్టుకోవాలని కోరారు. ప్రభుత్వ కార్యాలయాలు, ఆర్బీఐ, ఇన్సూరెన్స్ సంస్థలు ఇప్పటికే 5 వర్కింగ్ డేస్ పాటిస్తున్నాయని, బ్యాంకులకు కూడా అదే విధానం రావాలని ఆశించారు. ప్రభుత్వం, యాజమాన్యం ఈ న్యాయమైన డిమాండ్ను సానుకూలంగా పరిశీలిస్తారని ఆశిస్తున్నామని, లేకుంటే తమ ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. సుమారు 7 సంవత్సరాల నుంచి కాలయాపన చేసుకుంటూ వస్తున్నారని, తమ శ్రమను గుర్తించడం లేదని వాపోయారు. ఈ కార్యక్రమంలో వివిధ బ్యాంక్ ఉద్యోగస్తులు అలెగ్జాండర్, సూర్యప్రసాద్, గీతాంజలి, రాంబాబు, ఎస్బీఐ, ఇతర బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
నేను స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీని. United Forum of Bank Employees call ప్రకారం ఈ రోజు దేశవ్యాప్తంగా బ్యాంక్ ఎంప్లాయీస్ 5 డే బ్యాంకింగ్ కోసం సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెలో భాగంగా jangareddigudemలో యుఎఫ్బియు విభాగం సమ్మెలో పాల్గొనడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా ఈ 5 డే బ్యాంకింగ్ అన్న కాన్సెప్ట్ ఆన్ పేపర్ మాత్రమే ఉంది. గవర్నమెంట్ సంస్థలైన ఎల్ఐసి, ఫైనాన్షియల్ రంగంలో సెబీ, ఆర్బీఐ ఇలాగా ప్రతి సంస్థలు, గవర్నమెంట్ సంస్థలు అదేవిధంగా ప్రైవేట్ సంస్థలు కూడా 5 రోజులు పని దినాలు పాటిస్తున్న సందర్భంగా, పని దినాలు పాటిస్తున్నప్పటికీ కూడా బ్యాంకింగ్ రంగంలో ఎందుకు 5 డేస్ ఇవ్వటం లేదన్నదే ఇప్పటి వరకు అంతుపట్టని విషయం. ఎన్నో రోజులుగా గత 10 సంవత్సరాలుగా ఇది పెండింగ్ లో ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ అలాగా డిలే చేసుకుంటా డిలే టాక్టిక్స్ తోటి ముందుకు నడుపుకుంటా వస్తుంది. అయితే ఇది ఎక్స్పిడైట్ చేయడం కోసం దేశవ్యాప్తంగా ఈ రోజు బ్యాంకులు సమ్మె చేపట్టి ముందుకు నడవడం జరుగుతుంది. ప్రభుత్వం మేల్కొని ఈ 5 డే బ్యాంకింగ్ ఎక్స్పిడైట్ త్వరగా చేస్తే బాగుంటుందని ఆశిస్తూ, చేయకపోయిన పక్షంలో ఈ సమ్మె మరింత ఉధృత రూపం దాల్చే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తున్నాం.
ఈరోజు యుఎఫ్బియు కాల్ మేరకు మొత్తం దేశంలో ఉన్న అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు స్ట్రైక్లో పాల్గొంటున్నాయండి. అదేవిధంగా మన jangareddigudem పట్టణంలో ఉన్న అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు కూడా ఈ స్ట్రైక్లో పాల్గొంటున్నాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉండిపోయినటువంటి 5 డేస్ బ్యాంకింగ్ నిమిత్తం మేము ఈరోజు ఈ బంద్ స్ట్రైక్ చేస్తున్నాము. బ్యాంకింగ్ ఎందుకు ఇంత గట్టిగా కోరుకుంటున్నామంటే ప్రతి బ్యాంకుల్లోని స్టాఫ్ను తగ్గించేశారు, అన్ని ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు. పైగా అన్ని సర్వీసెస్కి అవుట్సోర్సింగ్ వాళ్ళని ఎక్కువగా నియమించుకొని పర్మనెంట్ స్టాఫ్ని తగ్గించేస్తున్నారు. దాంతో పర్మనెంట్ స్టాఫ్ మీద ఒత్తిడి పెరుగుతుంది.
ఒత్తిడితోటి ప్రతి బ్యాంకరు చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని కానీ సమయాన్ని కానీ ఎంతో కోల్పోతున్నారు. దీని నుంచి మేము అనారోగ్య సమస్యలని ఇంకా చాలా ఇబ్బందులు పడుతున్నాం. వీటన్నిటిని గవర్నమెంట్కి తెలియజేయడానికి మేము 5 రోజుల బ్యాంకింగ్ కోరుకుంటూ ఈరోజు స్ట్రైక్ చేస్తున్నాము.